నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఆంధ్రప్రదేశ్లో పొత్తుల రాజకీయం రోజుకో మలుపు తిరుగుతుంది. TDP కి పట్టున్న నియోజకవర్గాల్లో ముఖ్యంగా సీనియర్లు సీట్లకు జనసేన ఎసరు పెడుతుంది. ఈ క్రమంలో ఈసారి భీమిలి నుంచి పోటీ చేయాలని గంటా శ్రీనివాసరావు భావించగా అక్కడ జనసేన ఇన్ఛార్జిను ప్రకటించడంతో మరో చోటకు వెళ్లనున్నట్టు తెలుస్తోంది. వైసీపీ నుంచి జనసేనలో చేరిన వంశీకృష్ణ యాదవ్ను పవన్ భీమిలి ఇన్ఛార్జిగా ప్రకటించారు. గత ఎన్నికల్లో విశాఖ నార్త్ నుంచి గెలిచిన గంటా శ్రీనివాసరావు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ తన పదవికి రాజీనామా చేశారు. ఇటీవలే గంటా రాజీనామాకు స్పీకర్ ఆమోదం తెలిపారు. అయితే వచ్చే ఎన్నికల్లో ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే సస్పెన్స్ కొనసాగుతుంది. ఓసారి పోటీ చేసిన నియోజకవర్గం నుంచి మరోసారి గంటా పోటీ చేయరు. ఈసారి కూడా నియోజకవర్గం మార్చాలని భావించారు. భీమిలిపై ఆసక్తి చూపించారు. కానీ అక్కడ జనసేన కర్చీఫ్ వేయడంతో ఆయన పోటీ చేయబోయే స్థానం పైన ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఈసారి గంటా శ్రీనివాసరావు ఏకంగా జిల్లానే మారుతున్నారనే టాక్ వినిపిస్తుంది. విశాఖపట్నం రాజకీయాలకు గుడ్ బై చెప్పి పొరుగునే ఉన్న విజయనగరం జిల్లాకు వెళ్తారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. TDP అధినేత ప్రతిపక్ష నాయకుడు chandrababu naidu నుంచి ఆయనకు సమాచారం అందిందని అంటున్నారు. వచ్చే ఎన్నికల్లో విజయనగరం జిల్లా చీపురుపల్లి నుంచి గంటా శ్రీనివాసరావు పోటీ చేస్తారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ నియోజకవర్గం ప్రస్తుతం వైఎస్ఆర్ Congress పార్టీ ఖాతాలో ఉంది. ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన సీనియర్ నాయకుడు, విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ సొంత నియోజకవర్గం ఇదే. ఆయనకు చెక్ పెట్టడానికి తెలుగుదేశం పార్టీ గంటా శ్రీనివాసరావును రంగంలో దింపుతుందని చెప్తున్నారు. ఒకప్పుడు చీపురుపల్లి తెలుగుదేశం పార్టీకి కంచుకోట. 1983 నుంచి 99 వరకు TDP కి తిరిగేలేదు ఇక్కడ. 2004లో తొలిసారిగా ఓటమి చవిచూసింది. Congress పార్టీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ ఇక్కడ నుంచి విజయం సాధించారు. 2009లోనూ ఆయనదే విజయం. 2014లో TDP మళ్లీ గెలిచింది, కానీ దాన్ని నిలబెట్టుకోలేకపోయింది. 2019లో మళ్లీ ఈ నియోజకవర్గాన్ని కైవసం చేసుకున్నారు బొత్స. ఉత్తరాంధ్రలో వైసీపీకి చెక్ పెట్టేందుకు, విజయనగరంలో బొత్స సత్యనారాయణకు బ్రేకులు వేసేందుకు తన కంచుకోటను మళ్లీ దక్కించుకునేలా స్కెచ్ వేస్తుంది TDP. ఇందులో భాగంగా ఇక్కడ నుంచి గంటా శ్రీనివాసరావును బరిలో దింపాలని భావిస్తోంది. ఈ దిశగా TDP వ్యూహకర్త రాబిన్ శర్మతో మంతనాలు సాగిస్తున్నట్టు చెప్తున్నారు. మరోసారి సర్వే నిర్వహించి గంటా అభ్యర్థత్వాన్ని ఖరారు చేయొచ్చని అంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News.